వెలిగొండకు కృష్ణా గోదావరి నీళ్లు తెస్తా, ప్రాజెక్టును పూర్తి చేసే బాధ్యత తీసుకుంటా. పోలవరం బనకచర్లతో ప్రకాశం జిల్లా సస్యశ్యామలం, ఏపీ సీఎం చంద్రబాబు. మొత్తానికి మొన్న చెప్పిన ఆ స్పాట్ దగ్గర ఏదైతే సముద్రంలో నీళ్లు కలుస్తున్నాయి, ఆ సముద్రంలో కలిసే నీళ్లను ఏపీ వాడుకుంటుంది. అక్కడనే బనకచర్ల ప్రాజెక్ట్ కడతాం, బనకచర్ల రిజర్వేయర్, అది బనకచర్ల రిజర్వేయర్ కడతామని అన్నదానికి అన్నట్టుగానే తన ఏపీని సస్యశ్యామలం చేసుకోవడానికి, ముఖ్యంగా ప్రకాశం జిల్లాను సస్యశ్యామలం చేసి నీళ్ళు అందించి పొలాలను పండించుకోవడానికి చంద్రబాబు నాయుడు పూనుకున్నాడు. ప్రకాశం జిల్లాలో వెలిగొండ ప్రాజెక్టు పూర్తి చేసి అటు కృష్ణా నుంచి ఇటు గోదావరి నుంచి నీళ్ళు ఇచ్చే బాధ్యతను తాను తీసుకుంటానని ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు అన్నారు. మహిళా దినోత్సవం సందర్భంగా ఏపీలోని ప్రకాశం జిల్లా మార్కాపురంలో శనివారం నిర్వహించిన సభలో ఆయన మాట్లాడారు. వెలిగొండ ప్రాజెక్టు ఇవ్వండి, శ్రీశైలం నుండి నీళ్లు తేండి అని మీరు అడిగితే నేనే ఫౌండేషన్ వేశాను. మధ్యలో గత ముఖ్యమంత్రి వెలిగొండ పూర్తి చేసినట్టు నీళ్ళు ఇచ్చినట్టు మభ్యపెట్టాడు, కానీ చేయలేదు. ఇప్పుడు నేను చెప్తున్నా, నేనే ప్రారంభించి నీళ్లు మీకు ఇస్తా. నీళ్లుంటే సంపద వస్తుంది, నీళ్లుంటే డైనమిజం వస్తుంది, నీళ్లు ఒక భద్రత, అందుకే రెండు విధాల ఆలోచన చేస్తున్నా అని పేర్కొన్నారు. చంద్రబాబు తన ప్రాంతం కోసం నిబద్ధతతో ఉన్నాడు. ఆ నీళ్ళ విషయంలో నిబద్ధతతో ఉన్నాడు. 500 టీఎంసీలు వాడుకోవాలి వీళ్ళు, 575 టీఎంసీలు వాడుకోవాలి వీళ్ళు. దానికి మించి వాడుకున్నారు. పైగా సముద్రంలో నీళ్లు కలుస్తున్నాయి కాబట్టి ఆ సముద్రంలో కలిసే నీళ్ళను కూడా మనమే వాడుకోవాలని ముందు ఆలోచనతోటి ఏం చేస్తాడు, బనకచర్ల రిజర్వాయర్ని కట్టే ప్రయత్నం చేస్తున్నాడు. నిన్న ఇదే పేపర్లో మొత్తం మ్యాప్ వేసిండు కదా, బనకచర్ల మ్యాప్ వేసిండు కదా, బనకచర్ల ఎక్కడ కట్టబోతున్నాడు, తెలంగాణకు ఎక్కడ నష్టం చేయబోతున్నాడు అని. ఇది ఆయనని తిట్టవద్దు, ఇక మనం రేవంత్ రెడ్డిని తిట్టాలి. revanth reddy ముందు ఆలోచన లేని తనం వల్ల, ముందు చూపు లేని చర్యల వల్ల బనకచర్ల దగ్గర రిజర్వాయర్ కడుతున్నాడు. మనకు రావాల్సిన 299 టీఎంసీలకు వెళ్ళి ఈ నీళ్లు వాడుకుంటారు అనేది నిన్న వెలుగు పేపర్ వేసుకొచ్చిన మ్యాప్ ద్వారా మనకు అర్థమవుతున్నది.